నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రి శివార్లలో జరిగిన రోడ్డు ప్రమాదంలో పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ మృతి చెందిన సంగతి తెలిసిందే. ఈ సంఘటనపై ఇంటర్నేషనల్ దాసన్న ఫౌండేషన్ వ్యవస్థాపకులు ఆర్చ్ బిషప్ దాసన్న మాట్లాడుతూ, పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ ప్రమాదంలో మృతి చెందడం చాలా బాధాకరమన్నారు. పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ మృతి తీరని లోటని కన్నీటి పర్యంతమయ్యారు. అయితే పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ అకస్మాత్తుగా మృతి చెందడంపై దాసన్న పలు అనుమానాలు వ్యక్తం చేశారు. ఓ మంచి మనిషి, చిన్న వయసులోనే అందరి మనసులను గెలుచుకున్న ప్రవీణ్ మృతిపై క్రైస్తవులకు ఉన్న అనుమానాలను అధికారులు నివృత్తి చేయాలని కోరారు. ప్రమాదం ఏ విధంగా జరిగిందో ఆధారాలతో వివరించాలన్నారు. ఈ కేసును సిబిఐకి అప్పగించాలని డిమాండ్ చేశారు. పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ కుటుంబ సభ్యులకు దాసన్న తన ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఆయన కుటుంబ సభ్యులకు క్రైస్తవ సోదరులు అండగా ఉంటారని హామీ ఇచ్చారు.
అందరికీ నమస్కారం. వన్ వాయిస్ ఛానల్ నుంచి నేను మీ స్టీఫెన్. సో నిన్న జరిగిన పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యాక్సిడెంట్ గురించి మనం చూశాము. తెలుగు రాష్ట్రంలో యావత్ క్రైస్తవ సమాజం, తర్వాత దళిత సంఘాలు దీనిపైన ఇది యాక్సిడెంట్ కాదు, ఇది హత్య అని ఎన్నో అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. దీని మీద తెలుసుకోవడానికి international Dasanna foundation arch bishop Dasanna గారి ఇంటికి వచ్చాము. దాసన్న గారు, బిషప్ దాసన్న గారు ప్రవీణ్ పగడాల గారికి ఎంతో క్లోజు. తన స్పందన అడిగి తెలుసుకుందాం దీనిపైన. సార్, ప్రవీణ్ పాస్టర్ గారు, పాస్టర్ ప్రవీణ్ గారి మృతి యావత్ దళిత సమ యావత్ క్రైస్తవ సమాజం అయితేనేంటి, ఏపీ తెలంగాణలో ఉన్న మొత్తం ఈ పాస్టర్స్, బిషప్లు అందరూ దీనిపైన చాలా విచారణ వ్యక్తం చేస్తున్నారు. ఇది యాక్సిడెంట్ కాదని, హత్య అని. దీన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు? దీనిపైన మీ స్పందన ఏంటి? మీరు ప్రవీణ్ గారితో ఎంతో కాలం మీకు క్లోజ్ ఉన్నారు, ఎంతో కాలం కలిసి వర్క్ చేశారు. దీనిపైన మీ స్పందన తెలియజేయండి సార్.
వన్ వాయిస్ న్యూస్ ఛానల్కు మరి వందనాలు. అదేవిధంగా మరి తోటి మరి ఫస్ట్ నా మరి మిత్రుడు, మంచి వక్త, అనేకులకు మంచి మనోనేత్రాలు తెరిపించి, ఎందుకంటే సత్యము తెరవ తెరవక చీకట్లో నడుస్తున్నటువంటి అనేకులను వెలుగులో నడిపించేటువంటి పగడాల మరి ప్రవీణ్ యావత్ భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవులందరూ క్రైస్తవులందరూ కూడా ఇది యాక్సిడెంట్ కాదు, ఇది ముమ్మాటికి నూటికి నూరు పాళ్ళు మరి మతోన్మాదులు హత్య చేసినటువంటి హత్య, ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది దురదృష్టంగా ఆయనని మరి ఫాలో అయ్యి కావలసుకొని హత్య చేశారని మరి లోకం మరి కోడైకూస్తున్నటువంటి విషయము అందరికీ తెలిసిందే. కనుక మీ వన్ వాయిస్కు నేను తెలియజెప్పేది ఏంటంటే, ఆయన ఎప్పుడు కూడా ఒక మత సంబంధమైనటువంటి వ్యక్తిగా, ఒక మతోన్మాదిగా, ఒక మత పిచ్చి ఉన్నటువంటి వ్యక్తిగా ప్రవీణు అతనికి పేరు లేదు, అతనికి ఆ విధంగా ఎవరు అతన్ని చూడలేదు, ఆ అతని లోపల ఆ తలంపులు ఆ ఊహలు కూడా లేవు. విషయం ఏమిటంటే స్టీవెన్ గారు, ప్రస్తుతం జరిగినటువంటి సంఘటన ఇది ఎంత దుఃఖకరం, బాధాకరం అంటే యావత్ క్రైస్తవ లోకాను లో లోకమంతా ఇది ఒక తీరని లోటుగా, ఇది ఎవరు భర్తీ చెయ్యలేని సందర్భము.
Yes yes sir.
అందరి గుండెల్లో వేదన, బాధ, దుఃఖకరంతలై ఉన్నారు. దైవ సేవకులు కానీ, విశ్వాసులు కానీ, సంఘాలు కానీ, ఆయన డిబేట్ చూసినటువంటి హిందువులు, క్రైస్తవులు, ముస్లింలు, ప్రతి కుల మతం, కొందరు నాస్తికుల కాడికి వెళ్ళి ఇది తప్పు, ఇది తప్పు, ఇది ఏదైనా ఉంటే మాట్లాడుకోవాలి కానీ ఈ విధంగా చంపడం అనేది, ఇవి ఇటువంటి దు దుర్ఘటన పాలు చేయడం అనేది చాలా బాధాకరమని లోకమంతా ఏడుస్తున్నది. కనుక మరి ఈరోజు మరి విజయప్రసాద్ రెడ్డి గారు, మరి శ్రీ స్టీవెన్ గారు, కేపాల్ గారు, John Wesley గారు, ఇంకా అనేక పెద్ద పెద్ద సంఘాలు, ఇంకా అనేక పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్ ఫౌండర్సు, అనేక ప్రెస్ మీడియా అందరూ వెళ్ళారు.
John Wesley John Wesley అవును
మరి ఈ యొక్క దుర్ఘటన మరి గౌరవులైనటువంటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలిసింది, మరి అదేవిధంగా హోంమంత్రి గారికి కూడా తెలిసింది.
అవును సార్, తెలుసు. అవును సార్,
మరి అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ పోలీస్ అధికారులు కూడా దీని మీద మరి యాక్షన్ తీసుకొని మరి నిజ నిజాలను బయట పెట్టాలి, నిజాలను నిర్భయంగా ప్రజలకు తెలపాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మరి ప్రజలకు ధైర్యం ఇచ్చి, నేను మీ క్రైస్తవులకు అన్యాయం జరగనివ్వకుండా మీకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చాడు. అందుకు నా మనస్ఫూర్వకమైనటువంటి ధన్యవాద ధన్యవాదాలు చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తున్నాను. ఇది మాత్రం యాక్సిడెంట్ కాదు, యాక్సిడెంట్ ముమ్మాటికి కాదు, అది హండ్రెడ్ పర్సెంట్ అది అత అత అది మర్డరే మర్డరే అతన్ని మర్డర్ చేశారు. కావలసుకొని పన్నాగం వేసి ప్లాన్ చేసి ఆయనకు వారం నెల రోజుల క్రితం నుంచి ఆయనకు ఎన్నో రకాల ఫోన్స్, ఎన్నో రకాల బెదిరింపు కాల్స్ వచ్చినప్పటికీ ఆయన ఎందరికో తెలిసినటువంటి వ్యక్తులకు చెప్పుతూ మరి ఆయన దాన్ని ఆ వాస్తవాల్ని బయటపెట్టాడు. కానీ ఇది జరుగుతుందా అనుకున్నాడు, కానీ మరి ఆ సాతాను అనుకోకుండా కబలించి దాన్నే మరి నెరవేర్చి మరి దేవుని రాజ్యానికి మరి పంపే దేవుని దేవుని రాజ్యానికి వెళ్ళే పరిస్థితి అవుతుందని ఎవరూ ఊహించుకోలేదు. కానీ ఏదేమైనా మంచి పోరాటం పోరాడిండు. దేశంలో, రాష్ట్రంలో, విదేశాలలో, ప్రపంచం యావత్తు అతను మంచి పేరు, మంచి ప్రతిష్ట సంపాదించుకొని దేవుని దృష్టిలో ఒక మంచి వెలుగు చుక్కై మరి ఆయన హతసాక్షిగా పన్నెండు ఊరు శిష్యులలో ఏ విధంగా హతసాక్షులుగా ఉన్నారో ఆ విధంగా హతసాక్షి అయిండు. ఇది మాత్రము చరిత్రలో నిలిచిపోయే ఒక గొప్ప సంఘటన. మరి మనము దేశవ్యాప్తంగా మనం చూసిన చూసిన వాస్తవము ఇది నిజం.
సో ఇదండి. సో ఇది హత్యన, మన బిషప్ గారు కూడా ఇది యాక్సిడెంట్ కాదు, ఇది హత్యనే, ఇది ఇది యాక్సిడెంట్గా చిత్రించి దీన్ని హత్య అని చెప్తున్నారు. మన బిషప్ గారు తన స్పందన తెలియజేశారు. సో నిజ నిజాలు ఏందనేది ఏపీ గవర్నమెంట్ ఆల్రెడీ విచారణ చేయడం స్టార్ట్ చేసింది. ప్రాథమిక విచారణలో అయితే ఇది యాక్సిడెంట్ అని చెప్పింది. ముందు ముందు ఈ ఏందనే ఇది హత్యనా లేకపోతే ఏందనేది మనం విచారణలో తెలుసుకుందాం. నేను స్టీఫెన్, మీ one voice channel. Thank you అండి.